ఇక్కడ నిలబడి ఉన్న మీ అందరికి కూడా శుభాభివందనము తెలియజేసుకుంటూ ఉన్నామండి. గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ దినము యేసు క్రీస్తు ప్రభుల వారు చనిపోయి ఆయన సిలువలో మరణించినటువంటి దినం సందర్భంగా మేమందరం కూడా మీ మధ్యకు యేసు ప్రభు వారి యొక్క సిలువను గూర్చిన వర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ కూడా కొన్ని నిమిషాలు యొక్క దేవుని మాటలు విని దేవుడిచ్చే దీవెన, ఆశీర్వాదం, పాపక్షమాపణ మీరందరూ కూడా పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తామన్నా ఉంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుడు మానవుణ్ణి అద్భుతంగా కలుగజేసినాడు. మానవుని కొరకు ఆకాశమును, భూమిని, సముద్రమును పుట్టించి అందులో సమస్తమును ఏలమని దేవుడు మానవునికి ఆజ్ఞాపించినాడు. అయితే మానవుడు దేవుని ఆజ్ఞను మీరి పాపంలో ప్రవేశించినాడు. ఆ దినం నుండి ఈ దినం వరకు మానవుడు పాపంలో జీవిస్తా ఉన్నాడు, పాపంలో సుఖిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పాపం వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఈ పాపాన్ని బట్టి మానవుడు నరకానికి పాత్రుడు, అగ్నిగుండానికి పాత్రుడు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు నీవు పాపంలో నశించుట ఇష్టపడక ఆయన సృష్టికర్త దేవాది దేవుడు ఉండి కూడా నీ వలె నా వలె రక్తమాంసములు ధరించుకొని మానవ శరీరాకారంలో యేసు క్రీస్తు ప్రభుగా ఆయన భూమి మీద అవతరించినాడు. ఆయన ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, యేసు ప్రభు భూమి మీద సంచరించే దినాల్లో అనేక మంది రోగులను స్వస్థపరిచినాడు, అనేకమైన దయ్యాలను వెళ్ళగొట్టినాడు. అంతేకాదండి, పుట్టు మూగవారికి మాటలు ఇచ్చినాడు, పుట్టు గుడ్డివారికి చూపించినాడు, కుంటి వారికి కాళ్ళను ఇచ్చినాడు, చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపైనటువంటి నిన్ను నన్ను ప్రేమించిన వాడై మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. అమ్మాయా, మనమందరం కూడా తలతో ఎన్ని ఘోరమైన పాపములు చేసినటువంటి వారము. ఆయన మనకు బదులుగా యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. మనం రెండు చేతులతో చేసిన పాపములను బట్టి యేసు ప్రభు రెండు చేతులలో మేకులు కొట్టబడినాయి, ఆయన రెండు కాళ్ళల్లో శిలలు కొట్టబడినాయి. నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో అవమానము పొందినాడు. ఒక దొంగ, ఒక దేశద్రోహి, ఒక పాపం చేసినటువంటి వ్యక్తి అనుభవించవలసినటువంటి శిక్ష ఏ పాపమెరుగని యేసు ప్రభు నీ నా పాపముల కొరకు సిలువలో అనుభవించినాడండి. ఈ మాటలు వింటున్నా సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు బరువైనటువంటి సిలువను తన భుజం మీద మోసుకుంటూ యెరూషలేము వీధులలో నడుచుకుంటూ వెళ్ళినాడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, నీ కొరకు నా కొరకు మనందరి పాపముల కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిన్నాడండి. అమ్మాయా, యేసు ప్రభు మీను పిడిగుద్దులు గుద్దినారు. యేసు ప్రభు చెంప మీద వెంట్రుకలు పీకినారు. యేసు ప్రభువుకు ఎంతో ఘోరమైనటువంటి ముళ్ళ కిరీటం మళ్ళీ యేసు ప్రభు తల మీద పెట్టినారు. యేసు క్రీస్తు ప్రభువుల వారిని ఆ యొక్క గొల్గొతా కొండ మీద, ఆ కపాలమనబడిన స్థలం మీద, ఆకాశానికి భూమికి మధ్య ఆయన సిలువలో వేలాడుతూ వచ్చినాడు. 6 గంటలు యేసు ప్రభు సిలువలో వేలాడుతూ వచ్చినాడు. పగలు 3 గంటలు, చీకట్లో 3 గంటలు. ప్రేమైన సోదరి సోదరుడా, మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు. ప్రకృతి యేసు ప్రభు మరణాన్ని చూడలేకపోయింది.
బైబిల్లో రాయబడింది, 12 గంటల నుంచి 3 గంటల వరకు ఆ దేశం అంతటా కూడా చీకటి కమ్మింది, భూకంపం వచ్చింది. ప్రియమైన సోదరి సోదరుడా, యేసు ప్రభుల వారికి మరణ శిక్ష విధించిన రోమా గవర్నర్ పిలాతు రాజు కూడా అంటున్నాడు, ఈ నీతిమంతుని యందు ఏ దోషం నాకు కనబడలేదు. అమ్మాయా, ఏ పాపం ఎరుగని యేసు ప్రభు, ఏ దోషము చేయనటువంటి యేసు ప్రభు నీ నా పాపముల కొరకు నీకు బదులుగా ఆయన సిలువలో శిక్ష అనుభవించినాడు, నీకు బదులుగా ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు. అయ్యా అమ్మా, ఎంతకాలం నువ్వు పాపంలో జీవిస్తావు? ఎంతకాలం పాపంలో జీవిస్తూ నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావు? ఎంతకాలం నువ్వు పాపంలో బయటపడలేక ఇబ్బంది పడుతున్నావు? అంతేకాదు, జీవితంలో నెమ్మది కోల్పోయి, సమాధానం కోల్పోయి, శాంతి కోల్పోయి బాధపడుతున్నావా? నా పాపములు ఎవరు క్షమించగలరు? నీకు ఇదే శుభవార్త. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది, నెమ్మది చూడగలవు, శాంతి చూడగలవు, సమాధానం చూడగలవు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో ఆ ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. ప్రియమైన సోదరి సోదరుడా, ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుకుంటా ఉండొచ్చు ఇది మాకు కాదులే అని, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడి ఉన్నదండి. ఆయన ఈ లోకానికి నిన్ను రక్షించడానికి దిగి వచ్చిన నీ రక్షకుడు, లోక రక్షకుడు, జగత్ రక్షకుడు. నిన్ను రక్షించడానికి వేరే మార్గం లేనే లేదు. యేసు ప్రభువే మార్గం, యేసు ప్రభువే సత్యం, యేసు ప్రభువే జీవం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరందరూ కూడా పొందగలరు.